తెలుగు రాష్ట్రాలను ఇప్పట్లో వరుణుడు వదిలేలా లేడు. ఇప్పటికే అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ సమయంలోనే వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా తీర ప్రాంతానికి సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడింది. ఎత్తు పెరిగే కొద్దీ దక్షిణ దిక్కుకి ఉపరితల చక్రవాతావర్తనం వాలి ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. దీంతో పలు జిల్లాల్లో కుండపోత వర్షం కురుస్తుందంటున్నారు. తెలంగాణలోని నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కొన్ని జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో పాటు మోస్తారు వర్షాలు కురుస్తాయంటున్నారు అధికారులు. మరోవైపు ఏపీలో భారీ వర్షాలు పడుతున్నాయి. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కుండపోత కురుస్తుంది. గుంటూరు జిల్లాలో 2 చోట్ల పిడుగుపాటుకు నలుగురు మహిళలతో పాటు గేదెలు కూడా మృత్యువాత పడ్డాయి. కాలనీలన్నీ నీట మునగడంతో జనజీవనం స్తంభించిపోయింది.